నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్న వాడు వదిలేస్తారు నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశారు అయ్యా నా కూతురు నా ప్రాపర్టీ కాదండి పెళ్లి అవంతవరకు నా ప్రాపర్టీ పెళ్లి అయింది అంతవరకు ప్రాపర్టీ కొడుకు అయితే సొంత పార్టీ తండ్రి ఆ త్వరలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెట్ట

ఎవరు బిలించినా కూడా బిదుపాను పార్టీలో చేరాను పక్క చూపు చేత కాదు కుదురు చేత ఈ చేత ఈ కుటుంబం చేత తిరిగి కూడా లేక చేయను లెక్క చేయను లెక్క చేయను ఎవరో ఆనవాడు చిచ్చిపెట్టినకి ఆలోచించు